ఉన్నారు. తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ గారు అసెంబ్లీ సాక్షిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని సైకో అని సంబోధించిన వెంటనే ఆ వీడియో కాస్త సామాజిక మాధ్యమాల్లో వైరల్ గా మారి T D P versus Y S R C P political war గా కొనసాగుతున్న తరుణంలో చిరంజీవి గారు కూడా వారి వివరణ లేఖ అనేది మీడియాకి రిలీజ్ చేయడం జరిగింది. ఆ లేఖ సారాంశం ఒకసారి మనం గమనిస్తే అందులో చాలా స్పష్టంగా చిరంజీవి గారు ఇరవై ఐదు తొమ్మిది ఇరవై ఇరవై ఐదు పత్రికా ప్రకటన, సెప్టెంబర్ ఇరవై ఐదున జరిగిన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశంలో గౌరవ శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారు మాట్లాడిన అంశంపై గౌరవ శాసన సభ్యులు శ్రీ నందమూరి బాలకృష్ణ గారు స్పందిస్తూ మాట్లాడిన మాటల్లో నా పేరు ప్రస్తావనకు రావడం జరిగింది. అసెంబ్లీ వేదికగా గౌరవ సభ్యులు శ్రీ బాలకృష్ణ గారు మాట్లాడుతూ కామినేని శ్రీనివాస్ గారు చెప్పినట్లు చిరంజీవి గారు గట్టిగా అడిగితే అప్పుడు ఈయన వచ్చాడు అన్నది అబద్ధం, గట్టిగా ఎవడూ అడగలేదు అక్కడ అంటూ ఆయనంత పెద్ద గట్టిగా చెబితే ఈయన దిగొచ్చాడంట, లేకపోతే సినిమాటోగ్రఫీ మినిస్టర్ ను కలవడన్నాడట అంటూ ఒకంత వ్యంగ్యంగా చెప్పడాన్ని నేను టీవీ ఛానల్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా చూశాను. ఈ అంశంలో నా పేరు ప్రస్తావనకు వచ్చింది కనుక నేను ప్రజలకు వివరణ ఇవ్వ ఇవ్వదలిచాను. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు తెలుగు సినీ పరిశ్రమకు చెందిన కొందరు నిర్మాతలు, దర్శకులు, ఫిలిం ఛాంబర్ ప్రతినిధులు నా వద్దకు వచ్చి సినీ నిర్మాణ వ్యయం పెరుగుతున్న దృష్ట్యా సినిమా టికెట్ల ధర పెంపుదల గురించి రాష్ట్ర ప్రభుత్వంతో మాట్లాడితే బాగుంటుందని, అందుకు నన్ను చొరవ తీసుకోవాలని కోరారు. అప్పుడు నన్ను కలిసిన వారిలో శ్రీ రాజమౌళి, శ్రీ కొరటాల శివ, శ్రీ త్రివిక్రమ్ శ్రీనివాస్, శ్రీ మహేష్, శ్రీ ఎన్టీ రామారావు, శ్రీ డివివి దానయ్య, మైత్రి మూవీస్ వారు, ఇంకా ఇద్దరు ముగ్గురు ప్రముఖులు ఉన్నారు. వారి సూచన మేరకు నేను అప్పటి రాష్ట్ర సినిమాటోగ్రఫీ మంత్రి శ్రీ పేర్ని నాని గారితో ఫోన్ ఫోన్లో మాట్లాడాను. టికెట్ల ధర విషయంలో మంత్రి గారితో మాట్లాడి చెబుతానని ఆయన నాతో చెప్పారు. ఆ తరువాత ఓ రోజు మంత్రి గారు నాకు ఫోన్ చేసి ముఖ్యమంత్రి గారు ముందు మీతో వన్ టు వన్ కలుస్తానని చెప్పారు, లంచ్ కి రావాలని చెప్పారంటూ డేట్ ఇచ్చారు. ముఖ్యమంత్రి గారి ఆహ్వానం మేరకు నేను ఆయన నివాసానికి వెళ్ళాను. నన్ను వారు సాదరంగా ఆహ్వానించారు. లంచ్ చేస్తున్న సమయంలో నే నేను సినీ పరిశ్రమ ఇబ్బందుల్ని వారికి వివరించాను. ఇండస్ట్రీకు మీకు మధ్య గ్యాప్ ఉందని అందరూ అనుకుంటున్నారని, సమయం ఇస్తే అందరం కలిసి వస్తామని ఆయనకు తెలిపాను. కొన్ని రోజుల తర్వాత మంత్రి శ్రీ పేర్ని నాని గారు నాకు ఫోన్ చేసి కోవిడ్ రెండో దశ కొనసాగుతున్నందున ఐదుగురు మాత్రమే వస్తే బాగుంటుందని చెప్పారు. నేనప్పుడు ఓ పది మంది మేము వస్తామని చెబితే సరేనని అన్నారు. డేట్ ఫిక్స్ చేశారు. అప్పుడు నేను బాలకృష్ణ గారిని ఫోన్ ద్వారా సంప్రదించడానికి ప్రయత్నించాను. ఆయన అందుబాటులోకి రాలేదు. జెమినీ కిరణ్ గారిని వెళ్లి బాలకృష్ణ గారిని కలవమని చెప్పాను. ఆయన మూడు సార్లు ప్రయత్నించినా బాలకృష్ణ గారిని కలవలేకపోయారు. దాంతో నేను ఒక ఫ్లైట్ ఏర్పాటు చేసి ఆర్ నారాయణమూర్తి గారితో సహా మరి కొంతమందిని వెళ్లి ముఖ్యమంత్రి గారిని కలిశాము. ఆ సమయంలో నేను ముఖ్యమంత్రి గారితో సినీ పరిశ్రమ ఎదుర్కొంటున్న ఇబ్బందుల్ని వివరించాను. సినీ పరిశ్రమకు ప్రభుత్వ సహకారం అందించాలని కోరాను. అందుకు అక్కడున్న వారందరూ సాక్ష్యమే. నేను ఈ రకమైన చొరవతో తీసుకోవడం వల్లనే అప్పుడు ప్రభుత్వం సినిమా టికెట్ల ధరల పెంపుదలకు అంగీకరించింది. ఈ నిర్ణయం సినీ పరిశ్రమకు ఎంతో కొంత మేలు చేసింది. ఈ నిర్ణయం వల్ల మీ వీరసింహారెడ్డి సినిమాకైనా నా వాల్తేరు వీరయ్య సినిమాకైనా టికెట్ రేట్స్ పెంచడానికి కారణమైంది. తద్వారా ఇటు నిర్మాతలకు, అటు డిస్ట్రిబ్యూటర్లకు, ఎగ్జిబిటర్లకు లాభం చేకూరింది. నేను రాష్ట్ర ముఖ్యమంత్రితోనైనా సామాన్యుడితోనైనా నా సమాజ నా సహజ సిద్ధమైన ధోరణిలోనే, గౌరవం ఇచ్చిపుచ్చుకునే విధానంలోనే మాట్లాడతాను. నేను ప్రస్తుతం ఇండియాలో లేను కనుక పత్రికా ప్రకటన ద్వారా జరిగిన వాస్తవాన్ని అందరికీ తెలియజేస్తున్నాను. ఇట్లు కె చిరంజీవి. మీరు గమనించవచ్చు, చిరంజీవి గారు చాలా స్పష్టంగా ఇటు బాలకృష్ణ గారికి క్లారిటీ ఇస్తూనే మీరు మాట్లాడే పద్ధతి బాలేదు, మీ తీరు బాలేదు అన్నట్టుగానే వారు చెప్పారు. ఇక్కడ నేను సినీ పరిశ్రమ కోసం పరిశ్రమ, ఎగ్జిబిటర్లు, డిస్ట్రిబ్యూటర్లు అందరి కోసం ముందుకు వచ్చి ఈ సమస్య పరిష్కరించానని చెప్పి చిరంజీవి గారు మాట్లాడుకుంటుండగా, ఇక అసెంబ్లీలో జనసేన పార్టీ రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షుడు ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఉన్నారా లేరా? పవన్ కళ్యాణ్ గారు ఉంటే ఈ విధంగా బాలకృష్ణ గారు మాట్లాడుతుంటే ఎందుకు ఆపలేదు? బాలకృష్ణ గారు మాట్లాడిన సందర్భంలో జనసేన ఎమ్మెల్యేలైనా కనీసం లేరా? అంటే తెదేపా జనసేన బీజేపీ కూటమిలో సంబంధించి బాలకృష్ణ గారు మాట్లాడిన వ్యాఖ్యలతో అందరూ ఏకీభవిస్తున్నారా అంటే చాలా మంది దీనిపై గుర్రుగా ఉన్నారు. అటు చిరంజీవి గారి అభిమానులు, ఇటు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కూడా ఆ జనసేన పార్టీ ఏ విధంగా, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం గారు ఏ విధంగా స్పందిస్తారనే దానిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. చూడాలి మరి ఏదైతే ఈ ఎపిసోడ్ ఏదైతే బాలకృష్ణ గారు అసెంబ్లీలో జగన్ ని సైకో అనడం, మరియు చిరంజీవి గారు అంత వెళ్ళి అడిగాడంట, ఆయన బతిమిలాడాడంట, అది ఇది అన్నట్టు మాట్లాడడం చాలా వ్యంగ్యంగా, అది నీచంగా ఉందని ఏదైతే రాజకీయ విశ్లేషకులు, సినీ విశ్లేషకులు చాలా మంది సామాజికంగా దీన్ని ఖండిస్తున్నారు బాలకృష్ణ గారి తీరుని. చూడాలి ఈ ఎపిసోడ్ అనేది ఎంతవరకు దారితీస్తుందో. ప్రస్తుతానికైతే వైఎస్ఆర్సీపీ వర్సెస్ టీడీపీ వర్సెస్ చిరంజీవి గారిగా ఈ ఎపిసోడ్ నడుస్తుంది. మరిన్ని వీడియోలు, విశ్లేషణలు, అప్డేట్స్ కోసం అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుతున్నాను. Thank you one and all.